జగన్మోహన్ రెడ్డి తన డిక్షనరీ నుంచి విలువలు విశ్వసనీయత అనే పదాలను ఎప్పుడో తీసేశారని ఆయన సోదరి కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలా విమర్శించారు షర్మిలా మాటలన్నీ అబద్దాలని మీడియా ముందు చెప్పమని విజయసాయిరెడ్డిపై జగన్ ఒత్తిడి తెచ్చారని మండిపడ్డారు

నువ్వు నోట్ చేసుకో అని రెడ్డి గారితో చెప్పారట తర్వాత సాయిరెడ్డి గారు సాయి సాయిరెడ్డి గారు దూరంగా చెప్పేసరికి నా బివిడ ఇమాజినేషన్ తో నేను ఊహించుకునేసరికి నాకే చాలా బాధేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఎంతలా దిగజారిపోయారు ఒక పక్క ఏమో జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ గురించి చెప్తున్నారు అసలు జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ అంటే ఏమిటో పదానికి అర్థం కూడా మర్చిపోయారు నేను అనుకుంటున్నాను ఒక సాయి సాయిరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కోరిక భిన్నంగా నన్ను అబద్ధం చెప్పమంటున్నారు నాకు వీలు కాదు నన్ను వదిలేయండి అని బ్రతిమాలుకుంటున్నా మీరు ఒప్పుకోకుండా అబద్ధం చెప్పమని ఒత్తిడి చేశారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప క్యారెక్టర్ ఏ అబద్ధాన్ని ఎంత అందంగా చెప్పాలి అని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి డిక్టేషన్ ఇచ్చారట ఇది జగన్మోహన్ రెడ్డి గారి మహోన్నతమైన క్యారెక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఇద్దరు బిడ్డలకు అన్ని ఆస్తులలో సమాన వాటా ఉండాలి అన్నది రాజశేఖర రెడ్డి గారి కోరిక అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భార్య గారికి తెలిసిన విషయమే అయినా కూడా సొంత తల్లి అయినా విజయమ్మ గారి మీద పెట్టారు సొంత చెల్లి బిడ్డలు తన సొంత నేనలుడు మేనకోడలు ఆస్తి కాజేయాలని కుట్రలు పన్ని ఇంత దిగజారిపోయారో జగన్మోహన్ రెడ్డి గారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు కార్యవర్తలు ఇద్దరు బైబుల్ ముందర వేసుకుని క్యారెక్టర్ ఏమిటో ఎంత దిగజారిపోయారో ఆలోచన చేసుకోవాలి హౌ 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 ఫేస్ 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 గాడ్ నేను కార్యకర్తలను పట్టించుకోలేదు తప్పైపోయింది అని ఇప్పుడు బీదేర్ కు ఏరుస్తున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాయకులు నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి కార్యకర్తలు నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి అని అడుక్కుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ లేదన్న విషయం 不知道怎么样